Please subscribe for more updates. Bell button pi click చేయండి.
రాహుల్ గాంధీకి అంటే పీఎం అవ్వాలనేటువంటి రేస్లో చాలా మంది ఉన్నారు. ఒకవైపు మనం చూసినట్లయితే ఉత్తరప్రదేశ్ నుంచి ఒకసారి మనం గమనిస్తే ఎస్పీ బీఎస్పీ కలిసిపోవడం, Congress ని పక్కన పెట్టడం, ఇక Congress పార్టీ దిద్దుబాటు చర్యల్లో భాగంగా ప్రియాంకను బరిలోకి దించడం, ప్రియాంక గాంధీ చార్మ్ అక్కడ కొన్ని సభల్లో కూడా తనకు వచ్చినటువంటి రెస్పాన్స్లో మనకు కనిపించడం, ఇవన్నీ చూసినట్లయితే మాయావతి అక్కడ మెయిన్ ఫ్యాక్టర్. ఆల్రెడీ అఖిలేష్ కూడా అనౌన్స్ చేశారు, అంటే ఒకవేళ పీఎం కనుక అయితే యూపీ నుంచి అవుతారని చెప్పి చెప్పడం. వీటిని ఎలా చూడాలి? మాయావతిని ఎలా ఫేస్ చేసేటువంటి అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే అందుకే ఇప్పుడు ఒకవేళ Modi కి మెజార్టీ తగ్గినా BJP has another plan B. ఆ ప్లాన్ బిలో ఏంటంటే నితిన్ గడ్కరీని పట్టుకొస్తారు.
ఎస్, ఆయన పేరు కూడా ఉంది.
ఇప్పటికే నితిన్ గడ్కరీ స్టేజ్ పైన ఉన్నాడు.
ఎస్ ఎస్,
అయినా కానప్పుడు ఓపిక ఉంటే ప్రణబ్ ముఖర్జీ కూడా దాదా కూడా రావచ్చు, ఎందుకంటే ఆయన అందుకే ముందు జాగ్రత్తగా ఆర్ఎస్ఎస్ మీటింగ్ పోయి వచ్చాడు.
అవును వెళ్ళారు.
ఇవన్నీ అయిపోయిన తర్వాత ఓకే Modi రాడు అనుకుందాం వాదన కొరకు. అప్పుడు రాహుల్ గాంధీకి ఉండే యొక్క మేజర్ సవాల్ ఏంటంటే ఈ రీజనల్ సత్రప్స్, అంటే ప్రాంతీయ నేతల నుంచి పెద్ద సవాల్.
ఎస్
అది ఉత్తరప్రదేశ్లో మాయావతి ములాయంల రూపంలో, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ రూపంలో, ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ రూపంలో, మీకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు రూపంలో, ఇలా రకరకాల మహారాష్ట్ర నుంచి శరద్ పవార్ రూపంలో, రకరకాల రూపాల్లో ప్రాంతీయ నాయకులు రాహుల్ గాంధీకి స్థానం దక్కకుండా ఒక అడ్డుపడే అవకాశం ఉంది.
ఎస్, చంద్రబాబు నాయుడు రూపంలో
అందుకే ఇప్పటి వరకు ఒక్క స్టాలిన్ మినహా మీరు మొత్తం చూడండి, నాన్ బీజేపీ ప్రో Congress మిత్రపక్షాలు ప్రాంతీయ పార్టీలో ఒక్క స్టాలిన్ మాత్రమే స్పష్టంగా రాహుల్ గాంధీ మా ప్రధాన అభ్యర్థి అన్నాడు.
రాహుల్ గాంధీని. ఎస్ ఎస్, అవును.
ఇంతవరకు ఎవరలే. విచిత్రం ఏంటంటే కర్ణాటకలో రాహుల్ గాంధీ పుణ్యాన ముఖ్యమంత్రి అయిన కుమారస్వామి కూడా Mamata Banerjee will become a very good prime minister అన్నాడు.
ఎస్, అవును
అంటే వాళ్ళు ఆయన కూడా అక్కడ రాజకీయం ఆడాడు.
అవును.
అందువల్ల బహుశా చంద్రబాబు నాయుడు నేను Modi కే సీనియర్ అంటాడు కనుక రాహుల్ గాంధీకి డెఫినెట్గా అంతకన్నా ఎక్కువ సీనియర్ అని అంటాడు.
ఎస్
అందువల్ల nobody is ready to immediately accept. ఎందుకు కారణం ఏంటంటే ఇప్పటికీ Congress మిత్రపక్షాలకు Congress పైన నమ్మకం కలగడం లేదు. అందువల్ల వాళ్ళకు అనుమానం ఏంటంటే Congress నాయకత్వంలో ఇప్పుడు ఎన్నికలకు పోతే మేము నష్టపోతాం, 2019 తర్వాత చూద్దాం. అందువల్ల మేము మీకు మా Congress పార్టీ కన్నా మేమే గెలవాలి. ఈ ఫ్రాక్చర్డ్ వర్డిక్ట్, ఒకవేళ బీజేపీ ఓడిపోతే దేశంలో ఒక స్ప్లిట్ వర్డిక్ట్ వస్తుంది. ఈ స్ప్లిట్ వర్డిక్ట్లో మాకే అవకాశం రాకపోవచ్చా అని, ఎందుకంటే ఈ దేశంలో దేవగౌడ, ఐకే గుజ్రాల్లే ప్రధానులు అయ్యాక ఎవరైనా ప్రధానులు కావచ్చు అనే నమ్మకం ఉన్నప్పుడు మాయావతి is major contender, ఆమెకు లైఫ్ టైం అంబిషన్.
ఎస్,
కానీ అందువల్ల ఇవాళ మాయావతి ఓపెన్గా Congress తో ఎక్కడా పొత్తుండదు మాకు అని ప్రకటించేశారు. ఇంకో దశ వచ్చి మాయావతి పార్టీ బీఎస్పీ అధికార ప్రతినిధి ఏమన్నాడంటే, ఇవాళ కాదు Congress మాకు వ్యతిరేకం, మా అంబేద్కర్ను కానుకెళ్ళే Congress పార్టీ అంబేద్కర్ని అవమానించింది, అందువల్ల అంబేద్కర్ కాదు కన్షీరామ్ను అవమానించింది, ఇప్పుడు మాయావతిని అవమానిస్తుంది. So Congress is an anti Dalit party అని ప్రకటించేశారు. మీకు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎన్నికల్లో Congress కు నష్టపరిచే వైఖరి బీఎస్పీ తీసుకుంది. ముఖ్యంగా మీకు ఛత్తీస్గఢ్లో అజిత్ జోగితో కలిసింది, మధ్యప్రదేశ్లో తర్వాత మద్దతు ఇచ్చినా కూడా Congress కు నష్టం కలిగించే వైఖరి తీసుకుంది. ఒక రకంగా బీజేపీయే మాయావతితో ఆడిస్తుందన్న విమర్శలు కూడా వచ్చాయి. అయితే అంటే గతంలో అలయన్స్ అంటే బీజేపీతో అన్ని పార్టీలకు ఉన్నాయి, అలయన్స్ లేని వానికి రాని.
గతంలో అలయన్స్ ఉంది కాబట్టి బీజేపీతో ఆవిడ చేశారు కాబట్టి అదేలేండి.
సో అందువల్ల మాయావతిని ఎదుర్కోవటానికి Congress పార్టీ కూడా ఎత్తుగడ పన్నింది. అందుకే ఈ మధ్య భీమ్ ఆర్మీ చీఫ్ అయిన చంద్రశేఖర్ ఆజాద్, ఆయన ఉత్తరప్రదేశ్లో ఉన్న యంగర్ దళిత్లో ఒక ఐకానిక్ లీడర్గా ఎమర్జ్ అవుతున్నాడు. దళిత్ ఐడెంటిటీకి ఒక సింబల్గా అవుతున్నాడు. సహరాంపూర్లో జరిగిన వాయిలెన్స్ తర్వాత ఈయన ఎమర్జ్ అయ్యాడు.
ఓకే.
ఇతను ఇప్పటికీ మాయావతిని గౌరవిస్తున్నాడు, ఆంటీ అంటున్నాడు. కానీ ఆ ఆంటీ ఒప్పుకోవడం లేదు. నాకేం అసలు ఈ చంద్రశేఖర్ ఆజాద్ వల్ల దళిత్ బీఎస్పీకి నష్టము, ఇతన్ని మొదట్లోనే ఆపేయాలనేది మాయావతి ఎత్తుగడ. కానీ ఈ చంద్రశేఖర్ ఆజాద్ మాత్రం చాలా జాగ్రత్తగా, మాయావతి మా గౌరవనీయురాలు, బీఎస్పీ వేరు భీమ్ ఆర్మీ వేరు, మేమిద్దరం ఒకరికొకరు పోటీ కాదు, ఒకరికొకరు కాంప్లిమెంటరీ అనే స్టాండ్ తీసుకుంటున్నారు. ఎందుకు ఈ కొత్త దళిత్ ఐకాన్స్ ఎమర్జ్ అవుతున్నారు అంటే Congress పార్టీ ఆ ప్రయత్నాన్ని ఉపయోగించుకునే ఒక ఎఫర్ట్ పెట్టింది. ఇటీవల చంద్రశేఖర్ ఆజాద్ ఆసుపత్రిలో ఉండగా ప్రియాంక గాంధీ, జ్యోతిరాదిత్య సింధియా వెళ్ళి కలిశారు. అందువల్ల ఉత్తరప్రదేశ్లో మాయావతి స్కటిల్ చేసేందుకు మీకు Congress చంద్రశేఖర్ ఆజాద్ కలవవచ్చని కూడా ఒక వాతావరణం వస్తుంది. ఎందుకంటే Congress పార్టీ దళిత్ ఓట్ను రీక్యాప్చర్ చేసుకోగలిగితే ఉత్తరప్రదేశ్లో ఎమర్జ్ అవుతుంది. బీఎస్పీ కేవలం దళిత్ ఐడెంటిటీతో ఉన్నప్పుడు అధికారం రాలే. కానీ అప్పుడు మాయావతి ఏం చేసిందంటే సర్వజన హితే అనే ఒక కొత్త అన్ని కులాల వాళ్ళను కలపాలి. అంతకుముందు మీకు కంచిరాన్ టైంలో మాయావతి తొలి స్లోగన్ ఏంటంటే తిలక్ తరాజు తల్వార్ ఇన్కో జూతే మారో చార్ అని.
ఓకే.
అంటే బ్రాహ్మణ వైశ్య క్షత్రియుల్ని మీరు బూట్లతో 4 సార్లు కొట్టండి అని స్లోగన్లు ఇచ్చినటువంటి పార్టీ. అలా అంటే సర్వజన హితాయ సర్వజన సుఖాయ అని చెప్పి దళిత్ బ్రాహ్మణ్ కాంబినేషన్ తీసుకొచ్చి ఉత్తరప్రదేశ్లో ఆమె అధికారంలోకి రాగలిగింది. సో అందువల్ల ఎప్పుడైతే ఇది అయిందో ఆమె గ్రాడ్యువల్గా దళిత్ ఓటర్ నుంచి కొంత దూరం అవడం మొదలైంది, బీఎస్పీ డిక్లైన్ మొదలైంది. సో ఆ బీఎస్పీ డిక్లైన్ నుంచి కొత్త దళిత్ లీడర్స్ ఎమర్జ్ అవుతున్నారు. ఇప్పుడు అది చంద్రశేఖర్ ఆజాద్ రూపంలో, భీమ్ ఆర్మీ రూపంలో ఉన్నారు, గుజరాత్లో జిగ్నేష్ మివానీ రూపంలో ఉన్నారు. వీళ్ళని అట్రాక్ట్ చేసే పని Congress చేస్తుంది. అందువల్ల మీకు భీమా కోరెగాంను సమర్థించింది జిగ్నేష్ మివానీ అయితే గుజరాత్లో Congress పోల్లో ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో అందువల్ల ఈ Congress party in a bid to reinvent itself. So ఈ ఆల్టర్నేట్ లీడర్షిప్ అంటే ఇప్పుడు మాయావతి ఆల్రెడీ అబోవ్ 60, అందువల్ల చంద్రశేఖర్ ఆజాద్ అరౌండ్ 30sలో ఉన్నాడు. చాలా మిలిటెంట్ దళిత్ లీడర్గా ఉన్నాడు, దళిత్ ఐడెంటిటీని అసర్ట్ చేసుకునేటువంటి నాయకుడిగా ఉన్నాడు. సో ఇప్పుడు ఇది ఒక new breed of Dalit leadership, Chandrashekhar Azad నుంచి జిగ్నేష్ మివానీ వరకు వీళ్ళను Congress దగ్గరికి తీస్తుంది. వీళ్లకు తోడు ఇప్పుడు అల్పేష్ ఠాకూర్ ఓబీసీ నాయకుడిని, అలాగే ఇటీవల పటేల్ ఉద్యమ నాయకుడు హార్దిక్ పటేల్ Congress లో చేరాడు. అందువల్ల ఈ కొత్త ఐడెంటిటీ లీడర్లను దగ్గరికి తీసేటువంటి ఒక కొత్త ఎత్తుగడ, ఆ రకంగా మాయావతి, అఖిలేష్ లాంటి వాళ్లకు ఒక సవాలుగా Congress పార్టీ ఎమర్జ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల Congress కు ఎస్పీ బీఎస్పీల మధ్య ఒక క్యారెట్ అండ్ స్టిక్ అప్రోచ్, అంటే ఒకవైపు ఏమో క్యారెట్లు వేస్తూ అట్రాక్ట్ అవుతారు, మరోవైపు కట్టబెట్టుకొని కొడుతూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే Congress పార్టీ తనంతట తానుగా రివైవ్ కావాలి.
ఎస్.
Congress కి అర్థమైంది ఏంటంటే తాను రివైవ్ కాకుండా మిత్రులు కలవరు. ఇప్పుడు కర్ణాటకలో తాను స్ట్రాంగ్ ఫోర్స్గా ఉన్నారు, కుమారస్వామి కలిశాడు. ఎక్కడైతే ఈవెన్ మధ్యప్రదేశ్, రాజస్థాన్లో తాము స్ట్రాంగ్ ఫోర్స్గా రీఎమర్జ్ అయ్యారు, బీఎస్పీ ఎస్పీ మద్దతు ఇవ్వాల్సి వచ్చింది.
అవును.
అందువల్ల తాము స్ట్రాంగ్ ఫోర్స్గా ఎమర్జ్ అయితే తప్ప తనను ఎవరూ కలుపుకోరు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మీరు గమనించండి, ఎవరు తెలుగుదేశం కూడా Congress కలవడానికి సిద్ధంగా లేదు, బెంగాల్లో కూడా తృణమూల్ Congress పట్టించుకోవడం లేదు.
అవును.
అందువల్ల ఈ రీ అసర్ట్ చేసుకోవాలి అనే ఎత్తుగడ Congress పార్టీ వేస్తుంది.
అలా.
ఈ ప్రాసెస్లో ఏమవుతుంది అంటే అక్కడున్న ప్రాంతీయ నాయకులతో ఒక లవ్ అండ్ ఒక క్యారెట్ అండ్ స్టిక్ ఆ రిలేషన్షిప్ ఎమర్జ్ అవుతుంది. ఇప్పుడు మమతా బెనర్జీతో అదే, ఒకవైపు స్నేహాన్ని పాటిస్తూనే మరోవైపు బెంగాల్లో స్పేస్ కొరకు Congress పెనుగులాట మొదలైంది.
అవును.
అక్కడ లెఫ్ట్కు Congress కు మధ్య ఒక మ్యూచువల్లీ నో కాంటెస్ట్, అంటే ఒకరి సీట్లలో ఇంకోరు పోటీ చేయకూడదు అనే విధానం కొరకు ఆడ ప్రయత్నం జరుగుతుంది.
అవును.
అందువల్ల it is a tussle of the Congress. ఒకవైపు ఏమో మాయావతి, మమతా, చంద్రబాబు నాయుడు, అరవింద్ కేజ్రీవాల్ లాంటి ఒక ప్రాంతీయ నాయకుల ఫినామినన్ను అడ్డుకోకుండా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పీఠంలో కూర్చోలేడు.
అరవింద్ కేజ్రీవాల్.
Congress పార్టీ రివైవల్ సాధ్యం కాదు. ఈ ప్రాంతీయ పార్టీల హవా ఉన్నంత కాలం Congress రివైవల్ సాధ్యం కాదు దేశవ్యాప్తంగా. కానీ Congress రివైవ్ కావాలంటే వీళ్ళ మద్దతు లేకుండా రివైవ్ కాదు. అందువల్ల ఈ క్యాచ్ 22 సిచ్యువేషన్ అంట ఇంగ్లీష్లో. అటు వీళ్ళను వదులుకోలేక వాళ్ళతో కలవలేక ఒక విచిత్రమైన పరిస్థితులు ఇలా Congress పార్టీ ఉంది. అది Congress పార్టీకి ఉండే ఒక ముఖ్యమైన సవాల్.
అలానే nageshwar గారు, మనం చూసినట్లయితే మమతా బెనర్జీ కూడా ప్రధానమంత్రి రేస్లో ఉన్నారు. ఆవిడకి కూడా ఢిల్లీ పీఠాన్ని అధిష్ఠించాలనేటువంటి కోరిక చాలా బలంగా కూడా ఉంది. మరి మమతా బెనర్జీకి సంబంధించి సపోర్ట్ Congress పార్టీకి ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? మమతా బెనర్జీ రాహుల్ గాంధీని పీఎంగా సపోర్ట్ చేసేటువంటి స్కోప్ అసలు వస్తుందంటారు?
అంటే ఇలా it all depends on 2019లో ఉండే పోల్ అరిథమెటిక్. ఎందుకంటే 2014లో Congress కు 44 సీట్లు లోక్సభలో ఉంటే తృణమూల్ Congress మమతా బెనర్జీకి 34 సీట్లు ఉన్నాయి. ఆడ వెస్ట్ బెంగాల్లో 42 సీట్లు. తృణమూల్ Congress నమ్మకం ఏంటంటే ఈసారి 38-40 దాకా వెళ్తాను అని. సో అక్కడ 40 దాకా వెళ్ళింది అనుకోండి, she will be the number 1 among the regional parties. ఎందుకంటే మీకు ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ సమాజ్వాదీ పార్టీ చెరి 38 సీట్లకే పోటీ చేస్తుంది. అందువల్ల 40 ఉండే అవకాశమే లేదు. బీహార్లో నితీష్ కుమార్, అఫ్కోర్స్ ఎన్డీఏ ఫోల్డ్లో ఉన్న ప్రాంతీయ పార్టీలకు కూడా చూసుకున్నా పోటీ చేసేది 22 సీట్లు.
ఓకే.
చంద్రబాబు నాయుడుకు 42 సీట్లు లేవు ఉమ్మడి రాష్ట్రంలాగా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నవి 25 సీట్లు.
అవును
సో అందువల్ల ఇవాళ ఎవరికి కూడా, ఒకప్పుడు జయలలిత ఒక ఛాలెంజర్గా ఉండే, ఎందుకంటే తమిళనాడులో 39 సీట్లు ఉన్నాయి, 37 సీట్లు గెలుచుకుంది.
అవును
అంటే Congress తర్వాత రెండవ అతిపెద్ద పార్టీ అన్నాడీఎంకే. అలాంటి ఆ జయలలిత లేని అన్నాడీఎంకేలో లీడర్ లేడు.
అవును.
అందువల్ల మమతా బెనర్జీ క్యాలిక్యులేషన్ ఏంటంటే, ఇఫ్ Congress లో రాహుల్ గాంధీ కనుక అందరికీ ఆమోదయోగ్యం కాకపోతే ఆల్టర్నేట్ పొలిటికల్ ఫోర్స్గా మమతా బెనర్జీ ముందుకు వస్తారు.
ఎస్.
ఎందుకంటే ప్రాంతీయ పార్టీలకు ఉండే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆ నాయకుల పెరుగుదలను ఎవరూ సవాలుగా భావించరు. ఇప్పుడు ఉదాహరణకు మాయావతి పెరిగిందనుకోండి, చంద్రబాబు నాయుడు కూడా ఎక్కువ అనుమానం ఉంటుంది, ఎందుకంటే ఈ బీఎస్పీ ఆంధ్రప్రదేశ్లో పెరిగి నా కొంప ముంచుతుందేమోనని.
అవును అవును. ఇప్పటికే జనసేనతో కూడా బీఎస్పీ. అవును అవును.
జనసేన బీఎస్పీ ఒక పొత్తు పెట్టుకుంది, కుమారస్వామి కూడా బీఎస్పీతో కలిశాడు. సో ఆయనకు కూడా భయమే, కర్ణాటకలో బీఎస్పీ పెరిగితే ఏమవుతుందో అని. అందువల్ల బీఎస్పీ పెరిగితే ఏమవుతుందో అన్న భయం చాలా పార్టీలకు ఉంటుంది. కానీ మీకు advantage with the regional parties ఏంటంటే, తృణమూల్ Congress పెరిగితే ఎవరికీ థ్రెట్ కాదు.
అందువల్ల ప్రాంతీయ పార్టీ నాయకులకు ఉండే అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే తమ వల్ల ఎవరికీ థ్రెట్ కాదు గనక వాళ్లకు మోర్ యాక్సెప్టబుల్ ఉంటుంది అని. ఇప్పుడు Congress పెరిగిందనుకోండి, చంద్రబాబు నాయుడు పైకి ఎంత రాహుల్ గాంధీ అన్నా ఎక్కడో కానీ అనుమానం ఉంటుంది.
అవును.
ఎందుకంటే రాహుల్ గాంధీ ప్రధానై Congress రివైవ్ అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా Congress మళ్ళీ రావచ్చు.
అవును.
అందువల్ల గతంలో 33 సీట్లు తెచ్చుకున్న ఉమ్మడి రాష్ట్రంలో పార్టీ ఇది. అందువల్ల థ్రెట్ ఏమిటి? రేపు మమతా బెనర్జీ అయిందనుకో, చంద్రబాబు నాయుడుకి ఏం థ్రెట్, జగన్మోహన్ రెడ్డికి ఏం థ్రెట్, KCR కి ఏం థ్రెట్, కానీ వీళ్ళ పరిధిలో లేదు ఆమె. అందువల్ల ఆ అడ్వాంటేజ్ను ఉపయోగించుకుని మమతా బెనర్జీ ఛాలెంజ్ చేయాలి. అందుకనే మమతా బెనర్జీ చాలా కాషియస్గా, స్ట్రాటజిక్గా మీకు రిలేషన్షిప్ను Congress తో మెయింటైన్ చేస్తుంది.
ఎస్.
అందువల్ల జాతీయ స్థాయిలో Congress తో కలిసి ఉన్నట్లు ఉంటూనే రాహుల్ గాంధీని ఇప్పటికీ బహిరంగంగా ఎంబ్రేజ్ చేసుకోవడానికి సిద్ధంగా లేదు. రాహుల్ గాంధీకి ఒక పోటీదారుగా ప్రజెంట్ చేసుకుంటోంది. అన్ని ప్రతిపక్షాలను ఐక్యం చేసే నాయకురాలుగా తనను తాను ప్రొజెక్ట్ చేసుకుంటోంది.
ప్రొజెక్ట్ చేస్తున్నారు.
అన్నిటికీ మించి పశ్చిమ బెంగాల్లో Congress కు స్పేస్ ఇవ్వడం లేదు. అదే సమయంలో జాతీయ స్థాయిలో మళ్ళీ Congress తో రిలేషన్స్ మెయింటైన్ చేస్తుంది. నా రిలేషన్షిప్ రాహుల్ గాంధీతో కాదు సోనియా గాంధీతో అన్న రీతిలో వ్యవహరిస్తుంది. అందువల్ల ఈ ప్రాంతీయ పార్టీల స్ట్రాటజీస్ కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవి వైపుగా వెళ్ళటానికి ఒక అడ్డంకిగా మారింది.